దేవుని పరిశుద్ధమైన నామంలో అందరికీ ప్రైజ్ లార్డ్. మరి వాక్య ధ్యానంలోకి వెళ్లే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ నీ వాక్యము ధ్యానించుకుంటుండగా నీ కృప నీ కనికరం మా మధ్యలో ఉంచి మమ్మల్ని నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము ఆరో వాక్యాన్ని మనము చదువుకుందాం. యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయనను వెదకుడి, ఆయన సమీపములో ఉండగా ఆయనను వేడుకొనుడి. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. దేవుడు ఈ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించి మనందరితో మాట్లాడును కాక. ఆమేన్, హల్లెలూయా. మరి ఇక్కడ మనం చూసినట్లయితే ఈరోజు దేవుడు నీకు సమీపంగా ఉన్నాడు అని వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. దేవుడు దొరుకు కాలమున మనము దేవుణ్ణి వెతికినట్లయితే దేవుడు మనకి దొరుకుతాడు అంట. అంటే దేవుడు మనకి దొరకని కాలం కూడా ఒకటి ఉంటుందా అని ఆలోచించవచ్చు. అవునండి, నిజమే. దేవుడు మనకి దొరకని కాలం ఒకటి ఉంటుంది. దేవుని వాక్యము దూరం అవుతుంది, దేవుని బైబుల్ దూరం అవుతుంది. అటువంటి పరిస్థితులు రాకముందే దేవుడు ఈరోజు మనకు సమీపంగా ఉన్నాడు. దేవుడు నీ హృదయం అనే తలుపునొద్ద నిత్యము తడుతున్నప్పుడే నీవు దేవుని నీ జీవితంలోనికి ఆహ్వానిస్తావా? యేసు ప్రభుని నీ కుటుంబంలోనికి ఆహ్వానిస్తావా? గమనించుకోవాలి. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇంకా మనం ఏం చేయాలో చూద్దాం రండి. దేవుడు మనకి దొరకాలి అంటే మొదటగా నీవు దేవుణ్ణి వెతకాలి. మొదటగా దేవుడి పట్ల నీకు ఆసక్తి ఉండాలి. దేవుని పట్ల నీకు ఆశ కలిగి ఉండాలి. నా దేవుని నుంచి మరి నీ కుటుంబంలో ఒక మేలు జరగాలన్నా, దేవుని యొక్క సహాయము నీకు ఉండాలన్నా, దేవుని పట్ల, వాక్యం పట్ల, దేవుని సన్నిధి పట్ల నీకు ఆశ ఉండాలి, ఆసక్తి ఉండాలి. నీవు దేవుణ్ణి వెతకాలి అని వాక్యము సెలవిస్తా ఉంది. ఏ విధంగా వెతకాలో చూద్దాం రండి. మొదటి దినవృత్తాంతంలో ఇరవై ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో వాక్యాన్ని మనము చూసినట్లయితే సొలొమోను ఏ విధంగా వెతికాడు? హృదయపూర్వకంగా దేవుణ్ణి వెతికాడు అంట. హల్లెలూయా. హృదయపూర్వకంగా దేవుణ్ణి మనం వెతికినట్లయితే దేవుడు మనకి సమీపంగా వస్తాడు. దేవుడు మన కుటుంబంలోనికి వస్తాడు. ఈరోజు దేవుడు నీ జీవితంలోనికి వస్తాడు. హృదయపూర్వకంగా నీవు దేవుణ్ణి వెతుకుతున్నావా? మనస్ఫూర్తిగా దేవుని సన్నిధిలో నీవు ఆశ కలిగి దేవుని సన్నిధిలో అడుగుతున్నావు. దేవుని యొక్క మరి కృపని నీవు ఏ విధంగా వ్యర్థము చేస్తున్నావో గమనించుకోవాలి. దేవుడు నీకు సమీపంగా ఉండటము దేవుని యొక్క కృప. దేవుని యొక్క కృపా కాలము ముగించింది అంటే దేవుడు మనకి దొరకడు అంట. దేవుడు నీవు పిలిచినా రాడు, నీవు నీవు పరిగెత్తినా రాడు, నీవు మరి గుండెలు బాదుకున్నా కూడా దొరకడు అంట. హల్లెలూయా.
దేవుణ్ణి జాగ్రత్తగా వెతకాలి అంట. హల్లెలూయా. వాక్యం ద్వారా ఆయన నీకు దొరుకుతాడు. వాక్యం ద్వారా ఆయన నీవు ఆయన నీతో మాట్లాడతాడు. వాక్యం ద్వారా నీ కుటుంబంలోనికి మరి ఒక గొప్ప వెలుగు వస్తుంది. నీ హృదయంలోనికి ఒక గొప్ప వెలుగు వస్తుంది. వాక్యం ద్వారా నీవు దేవుణ్ణి తెలుసుకోగలుగుతావు. హల్లెలూయా. Praise the lord. మరి జక్కయ్య ఇక్కడ ఏం చేశాడు? లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము తొమ్మిదో వాక్యాన్ని మనం చూసినట్లయితే, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. హల్లెలూయా. జక్కయ్య ఇంటికి యేసు ప్రభు వెళ్ళగానే ఏమొచ్చిందంట? రక్షణ వచ్చిందంట. హల్లెలూయా. ఈరోజు నీ కుటుంబంలో రక్షణ కావాలి అని ఆశపడుతున్నావా? రక్షణ వల్ల మాకేంటి ఉపయోగం అని అనుకుంటున్నావా? రక్షణ నిన్ను దేవుని యొక్క రాజ్యానికి తీసుకెళ్తుంది, నిన్ను పరిశుద్ధపరుస్తుంది, ఈ లోకం నుంచి నిన్ను వేరు చేస్తుంది, యేసుక్రీస్తు ప్రభుకి నిన్ను దగ్గర చేస్తుంది, ఆయన రాజ్యంలో నిన్ను చేర్చుకుంటుంది. నోవాహు కుటుంబము ఏ విధంగా రక్షింపబడిందో నీ కుటుంబము అంత్య దినాల్లో ఆ విధంగా రక్షింపబడుతుంది. హల్లెలూయా. Praise lord. ఈరోజు జక్కయ్య కుటుంబంలో రక్షణ వచ్చిందంట, గొప్ప వెలుగు వచ్చిందంట. హల్లెలూయా. ఐదు ఆరు వాక్యాలను మనం గమనించినట్లయితే తనకున్న ఆస్తిలో సగం ఆస్తి జక్కయ్య ఎవరికిచ్చాడు? పేదవారికి పంచి పెట్టండి అని యేసు ప్రభుకి తన ఉన్న ఆస్తిలో సగం ఆస్తి యేసు ప్రభుకి ఇచ్చాడు. హల్లెలూయా. Praise lord. చూసారండి, ఈరోజు ఒక దేవుని యొక్క దైవజనుడు ఇంటికొచ్చిన గిన్నెడు చన్నీళ్ళు ఇచ్చినా కూడా దాని ఫలము మీరు పొందుకో పొందుకుంటారు అని వాక్యం సెలవిస్తుంది కదా. మరి ఈరోజు ఆ జక్కయ్య ధనవంతుడు కనుక తన ఆస్తిలో సగము దేవునికి ఇచ్చాడు. హల్లెలూయా. ఈ రోజు మనము దేవునికి ఏమి ఇస్తున్నాము? ఏమి ఇవ్వనక్కర్లే. నీ దగ్గర ఏమున్నా లేకపోయినా నీ విరిగి నలిగిన హృదయాన్ని దేవుడికి ఇచ్చినట్లయితే దేవుడు నీ హృదయంలో, నీ కుటుంబంలో ప్రవేశిస్తాడు. హల్లెలూయా. Praise the lord. మొదటి దినవృత్తాంతముల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వాక్యాన్ని మనము ఆ చూసినట్లయితే సొలొమోను హృదయపూర్వకంగా దేవుణ్ణి వెతికాడు కనుక సొలొమోనుకి ఏం కావాలో దేవుని సన్నిధిలో హృదయపూర్వకంగా అడిగాడు. మరి అపారమైన జ్ఞానాన్ని సొలొమోను సంపాదించుకున్నాడు. హల్లెలూయా. Praise the lord. సొలొమోను హృదయపూర్వకంగా వెతికినప్పుడు మరి ఎంత గొప్ప జ్ఞానము దేవుడు సొలొమోనుకి ఇచ్చాడు. హల్లెలూయా. Praise the lord. ఈ రోజు నీవు దేవుని హృదయపూర్వకంగా వెతుకు, నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ మనస్సుతో ఆయనని వెతికి ఆయనను ఆరాధించినట్లయితే ఆయన నీకు దొరుకుతాడు అని వాక్యము సెలవిస్తా ఉంది. హల్లెలూయా. కీర్తనల గ్రంథము పద్నాలుగో అధ్యాయము రెండో వాక్యాన్ని మనం గమనించినట్లయితే, వివేకము కలిగి దేవుని వెదుకువారు కలరేమో అని యెహోవా ఆకాశం నుండి చూచి నరులను పరిశీలించెను. హల్లెలూయా. Praise the lord. వివేకముతో దేవుణ్ణి మనము వెతకాలి అంట. యెహోవా చూస్తున్నాడు, నీవు ఏ విధంగా వెతుకుతున్నావో, మరి ఏ విధంగా దేవుడి పట్ల నీవు ఆసక్తి కలిగి ఉన్నావు, దేవుడికి ఎంత ప్రియారిటీ ఇస్తున్నావు, లోకానికి, నీ జీవితానికి, నీ సొంత లైఫ్కి ఏ విధంగా నీవు ప్రిఫరెన్స్ ఇస్తున్నావో దేవుడు నరులని మరి పరిశీలిస్తా ఉన్నాడంట. హల్లెలూయా. Praise the lord. దేని పట్ల నీకు ఆసక్తి కలిగి ఉంది? లోకం పట్ల, బిజినెస్ పట్ల, డబ్బు పట్ల, అవన్నీ కూడా వ్యర్థము అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. నీవు యెహోవా నీకు సమీపంగా ఉన్నప్పుడే నీవు దేవుణ్ణి వెదకినట్లయితే నీ కుటుంబము రక్షింపబడుతుంది. జక్కయ్య కుటుంబానికి ఏ విధంగా రక్షణ వచ్చిందో, నోవాహు కుటుంబము అంత్య దినాల్లో నోవాహు కుటుంబము ఉగ్రత దినంలో ఏ విధంగా రక్షింపబడిందో, మరి ఆ విధంగా నీ కుటుంబము రక్షింపబడుతుంది. హల్లెలూయా. ఈరోజు దేవుడు నీకు సమీపంగా ఉన్నాడు. వాక్యం నీకు సమీపంగా ఉంది. దేవుని యొక్క సేవకులు నీకు సమీపంగా ఉన్నప్పుడే నీవు దేవుణ్ణి నీ జీవితంలోనికి అంగీకరించు. దేవుడిని దేవుణ్ణి నీ కుటుంబంలోనికి చేర్చుకో. నీ కుటుంబానికి గొప్ప రక్షణ, గొప్ప వెలుగు, మరి ఉగ్రత నుంచి తప్పించబడి దేవుని యొక్క రాజ్యంలో నీవు చేర్చబడతావు. హల్లెలూయా. Praise the lord. నీవు ఏదో నామకార్థంగా వెతకడం కాదు, ఏదో నామకార్థంగా ప్రార్థించడం కాదు, ఏదో నామకార్థంగా దేవుని సన్నిధికి రావడం కాదు, కానీ హృదయపూర్వకంగా వెతకాలి, వివేకముతో వెతకాలి, మరి ఆసక్తి ఆశతో వెతకాలి, జాగ్రత్తగా వెతకాలి. హల్లెలూయా. Praise the lord. బ ఈ విధంగా దేవుడి పట్ల ఆశ నీకు ఉన్నట్లయితే దేవుడు నీ జీవితాన్ని ఒక సొలొమోనుకి ఇచ్చినటువంటి జ్ఞానము ధనము నీకు ఇచ్చునుగాక. మరి జక్కయ్య కుటుంబానికి ఏ విధంగా రక్షణ వచ్చిందో నీ కుటుంబానికి ఆ విధంగా రక్షణ వస్తుంది అని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. హల్లెలూయా. Praise the lord. దేవుడు ఈ వాక్యం ద్వారా మనందరితో మాట్లాడి మన కుటుంబాలని, మన హృదయాలని మార్చునుగాక అని ప్రార్థిస్తూ ఇప్పటి నుంచి దేవుని హృదయంతో వెతుకుదామా, వివేకంతో వెతుకుదామా, మరి ఆసక్తితో ఆశతో వెతుకుదామా? ఏదో నామకార్థంగా కాకుండా దేవుని సన్నిధిలో హృదయపూర్వకంగా మరి దేవుణ్ణి ప్రేమించి దేవుని పట్ల ఆసక్తి కలిగి దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేయాల్సిందిగా దేవుని పేరిట మనవి చేస్తున్నాను. పరిశుద్ధుడా, మహాగణుడా, నా దేవా, నా రక్షకుడా, అవును ప్రభా, ఇదిగో నీ పట్ల ఆశ కలిగి ఉండాలి అని చెప్పావు, ఆసక్తి కలిగి ఉండాలి అని చెప్పావు, వివేకముతో జ్ఞానముతో అయా నిన్ను వెతకాలి, నీవు సమీపంగా ఉన్నప్పుడే నిన్ను వెతకాలి అని మాతో మాట్లాడావు తండ్రి. అయా నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను. హృదయపూర్వకంగా నిన్ను వెతికే కృపని మాకు దయచేయండి ఆయా ప్రభా. ఇదిగోనైనా మా పూర్ణ హృదయంతో పూర్ణ మనస్సుతో మరి నిన్ను వెతుకుటకు నైనా ఆసక్తిని ఆశని మా అందరిలో పెంచుమని, ప్రతి ఒక్కరి జీవితాల్లో ఒక రక్షణ వెలుగుని కలిగించుమని ప్రభు అయిన యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.